Hi friends, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో soya chunks masala కర్రీని ఎలా చేయాలో చూపిస్తానండి. ఇది చాలా సేమ్ మటన్ టేస్ట్తో మనం ఎలా చేయాలో చూపిస్తాను. సో ఫస్ట్ అయితే మనం సోయా చంక్స్ని ఇలా వేడి నీళ్ళు కాంచుకొని ఆ సోయా చంక్స్ మొత్తం వేసి ఒక రెండు నిమిషాలు ఆ నీళ్ళలోనే ఉంచేయాలండి. సో ఇలా బాగా కలిపేసుకొని రెండు నిమిషాలు ఉంచేసిన తర్వాత మనం మొత్తం తీసేసుకొని బాగా చేత్తో పిండేసుకోవాలన్నమాట. అప్పుడు అందులో ఉండే ఏవైనా మలినాలు కానీ అలాంటివన్నీ వెళ్ళిపోతాయి. తర్వాత కర్రీ ప్రిపరేషన్కి కడాయిలో ఒక గరిటంత ఆయిల్ వేసుకొని రెండు లవంగా, చెక్క, యాలక్కి, అలాగే కొంచెం బిర్యానీ ఆకు వేసుకొని, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది సేమ్ మనం మటన్ చికెన్ ఎలా చేసుకుంటామో ఆ స్టైల్లో చేస్తున్నాను అనమాట. టేస్ట్ అయితే సేమ్ అలానే నాన్ వెజ్ కర్రీస్ లాగే ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. సో చూడండి, ఇలా ఆనియన్ పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. సో జింజర్ గార్లిక్ పేస్ట్ వేసిన తర్వాత సాల్ట్ కూడా ఎంత తగినంత సాల్ట్ కూడా వేసుకొని బాగా ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్ మొత్తం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకుంటే గ్రేవీకి ఇంకాస్త టేస్ట్ వస్తుందన్నమాట. తర్వాత కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. సో పసుపు వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసేసుకొని నెక్స్ట్ మనము క్లీన్ చేసి పెట్టుకున్న సోయా చంక్స్ని కూడా వేసేసుకొని బాగా కలిపేసుకొని ఒక టెన్ మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా టెన్ మినిట్స్ సోయా చంక్స్ని బాగా ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ వేరియేషన్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఫ్రై చేయకుండా అలాగే కలిపితే అదొక డిఫరెంట్ టేస్ట్ ఉంటుందన్నమాట. ఒక టెన్ మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత టమాటో ముక్కల్ని కూడా వేసేసుకొని బాగా ఇలా ఫ్రై చేసుకోవాలి. టమాటో మొత్తం బాగా మెల్ట్ అయిపోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. టమాటో మొత్తం ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనకు గ్రేవీకి సరిపడ్డ కారము, అలాగే ధనియాల పొడి, నేను కారం ఒక ముక్కాలు స్పూను, ధనియాల పొడి ఒక ముక్కాలు స్పూను వేసి బాగా ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. ఇది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. కర్రీ గ్రేవీ అనేది సూపర్గా కుదురుతుంది అనమాట నేను చెప్పినట్టు చేస్తే. తర్వాత పుదీనా ఆకుల్ని కూడా వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. పుదీనా కొద్దిగా వేసుకుంటే చాలండి, జస్ట్ ఫ్లేవర్ కోసమే. తర్వాత కొత్తిమీర గుప్పెడు వేసుకొని బాగా ఇలా ఫ్రై చేసుకోవాలి.
సో చూడండి, పుదీనా కొత్తిమీర ఇలా వేసి ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. తర్వాత కొబ్బరి పొడి, లేదంటే మీకు పీనట్ పౌడర్ ఉంటే పీనట్ పౌడర్ ఏది వేసినా బాగుంటుంది. మోస్ట్లీ కొబ్బరినే ప్రిఫర్ చేయండి. కొబ్బరి పొడి వేసినట్టయితే కర్రీ బాగుంటుంది అనమాట. అంటే సేమ్ నాన్ వెజ్ కర్రీస్ లాగా ఉంటుంది. పీనట్ పౌడర్ వేసినట్టయితే మీకు అది కూడా బాగుంటుంది, కానీ కొబ్బరి అంత టేస్ట్ రాదనమాట. చూడండి, కొబ్బరి పొడి వేసి ఫ్రై చేసిన తర్వాత తగినంత వాటర్ వేసుకొని బాగా ఉడికించుకోవాలి. చూడండి, వాటర్ పోసుకున్న తర్వాత బాగా ఉడికించుకోవాలన్నమాట. సో సోయా చంక్స్ అనేవి ఎప్పుడైనా ఉడికినట్టే ఉంటాయి, కానీ లోపల గట్టిగా ఉంటుందండి. ఇవి ఎక్కువసేపు ఉడికించడం వల్ల ఏ ప్రాబ్లం అయితే లేదు, బాగా ఉడుకుతాయి అన్నమాట. సో ఇలా వాటర్ వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకుంటే చాలండి, కర్రీ అనేది రెడీ అయిపోతుంది. సో ఉప్పు కరెక్ట్గా వేసుకోండి. సో ఫైనల్గా ఉప్పు కారం చూసుకొని కర్రీ చెక్ చేసుకొని మీరు ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. సో వాటర్ ఎంత కావాలో మొత్తం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత మనకు చాలా రుచికరమైన soya chunks curry అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, నేను ఇలా రైస్ లేకి కర్రీని తింటున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. ఈ సోయా చంక్స్ అనేది నాన్ వెజ్ కంటే మంచి ప్రోటీన్ అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.